Hello అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో నేను అరటి దూటతో ఆవ పెట్టిన కూరను తయారు చేస్తున్నానండి. ఈ కూర తయారు చేయడం కోసం ఇక్కడ చూపిస్తున్నాను కదండి banana stem, ఆ సైజువి 2 పీసెస్ తీసుకున్నాను. అరటి చెట్టు కొట్టేసిన తర్వాత దానిపైన ఉన్న బెరడంతా తీస్తూ ఉంటే లోపల మనకి ఇలా తెల్లగా ట్యూబ్ లాగా ఉంటుందండి. దీంతో ఈరోజు కూర తయారు చేస్తున్నాను. ఇప్పుడు ఈ బనానా స్టెమ్కి పైన ఏదైనా పీచ్ లాగా అనిపించినట్లయితే దాన్ని రిమూవ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్లు ఇలా చిన్నగా రౌండ్గా చక్రాల్లాగా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకునేటప్పుడు మనకి పీచ్ ఎక్కువగా వస్తుందండి. అందుకని ఇలా ప్రతి రౌండ్ కట్ చేసిన తర్వాత దానికి ఉన్న పీచ్ అంతా కూడా తీసేసుకుంటూ మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపించినంత పొడవున్న banana stem 2 పీసులు తీసుకున్నానండి. మొత్తం అన్నింటినీ కూడా ఇలా బాగా ప్రతి రౌండ్ చెక్ చేసుకుంటూ పీచ్ అంతా తీసేసుకుంటూ ఫస్ట్ రౌండ్గా చక్రాల్లాగా కట్ చేసుకున్నాను. తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం మ్యాక్సిమం ఎంత చిన్న పీసెస్గా చేయగలిగితే అంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన ముక్కలన్నింటినీ కూడా పుల్లటి మజ్జిగలో వేసుకుంటున్నానండి. సాల్ట్ వాటర్లో అయినా కూడా వేసుకోవచ్చు. దానివల్ల ముక్కలు కలర్ మారకుండా ఉంటాయి, కలర్ రాకుండా ఉంటుందండి. ఇలా మొత్తం అన్ని ముక్కల్ని కూడా బాగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. అన్నీ కూడా ఇలా మజ్జిగ నీళ్ళల్లో వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఒక 5 నిమిషాలు అలా మజ్జిగ వాటర్లోనే నానబెట్టేసేయండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు ఇందులో నుంచి క్లీన్ చేసుకుంటున్నాను. పక్కన ఇంకొక బౌల్లో మంచినీళ్ళు తీసుకొని అందులోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ వాటర్లో నుంచి కూడా ముక్కలని క్లీన్ చేసుకొని ఒకసారి వాటర్ మొత్తం వంచేసుకున్నానండి. ఈ ముక్కల్ని ఉడకపెట్టుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టి అందులో వాటర్ అంతా వంచేసి కేవలం ముక్కల వరకే వేసుకుంటున్నాను. తర్వాత ఈ ముక్కలు మునిగేంత వరకు ఇందులో నీళ్లు పోసుకొని అందులో ఒక పావు స్పూను పసుపు, అర స్పూను సాల్ట్ వేసుకున్నాను. కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 4 నుంచి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇది ఉడికేలోపు ఈలోపు చింతపండు నానబెట్టుకుంటున్నానండి. ఒక బౌల్ తీసుకొని అందులో చింతపండుని ఇలా మనం ఉండలాగా చేసినట్లయితే లెమన్ సైజ్ అంత వచ్చేంత చింతపండు తీసుకోండి. ఇప్పుడు దీన్ని మొత్తం ఇలా విడివిడిగా వేసుకొని ఇందులో చింతపండు మునిగేంత వరకు హాట్ వాటర్ పోసుకొని నానబెట్టుకుంటున్నానండి. దానివల్ల మనం త్వరగా గుజ్జు తీసేసుకోవచ్చు. తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని అందులో 2 స్పూన్లు ఆవాలు, 1 స్పూను నువ్వులు తీసుకున్నాను. ఇప్పుడు ఇవి మునిగేంత వరకు ఇందులో కూడా నార్మల్ వాటర్ వేసుకొని నానబెట్టేసుకోండి.
ఇలా ఈ రెండింటిని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకి కుక్కర్ విజిల్స్ కూడా వచ్చేసాయి. ఆవిరి మొత్తం పోయిన తర్వాత విజిల్ తీసేసుకున్నాను. ఈ ఉడికిన ముక్కలని ఇలా ఒక జాలిగరిటలో వేసుకొని వాటర్ మొత్తం వంచేసుకోవాలండి. ఇలా వాటర్ మొత్తం తీసేసిన తర్వాత ఇప్పుడు వీటిని బాగా మెత్తగా మెదుపుతున్నాను. మనం వాటర్ రిమూవ్ చేసినా కూడా ఇంకా ఇందులో చాలా వాటర్ వస్తుందండి. మొత్తం ముక్కల్ని ఇలా బాగా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇందులో ఇంకా చాలా వాటర్ ఉంటుంది. ఆ వాటర్ మొత్తం కూడా ఇలా పిండేసుకోవాలి. ఇలా మొత్తం వాటర్ అంతా పిండేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని అందులో 2 స్పూన్లు ఆవ నూనె తీసుకున్నాను. ఈరోజు ఈ కర్రీ ఆవపెట్టి ప్రిపేర్ చేసినాం కదండి, మొత్తం ఆవ నూనె వాడుతున్నాను. 2 స్పూన్లు ఆవ నూనె వేసుకున్న తర్వాత ఒక చిన్న కప్పుతోటి పల్లీలు తీసుకున్నానండి. ఫ్లేమ్ సిమ్లోనే పెట్టుకొని ఇలా అటు ఇటు కదిలించుకుంటూ గింజ లోపల దాకా చక్కగా వేగేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా వేరుశనగ గుండ్లు మొత్తం వేగిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. సేమ్ అదే ఆయిల్లో కొంచెం జీడిపప్పు కూడా తీసుకున్నానండి. జీడిపప్పు ఆప్షనల్, వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. జీడిపప్పు కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా సేమ్ అదే బౌల్లోకి తీసుకుంటున్నాను. తర్వాత ఒక 7 నుంచి 8 వరకు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. వాటిని మధ్యలో కొంచెం ఘాటు పెట్టి వేసుకుంటే మనం ఇవి వేయించుకునేటప్పుడు పేలకుండా ఉంటాయి. చూడండి, పచ్చిమిర్చి కూడా ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత వీటిని కూడా సేమ్ అదే బౌల్లోకి తీసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులో మళ్ళీ కొంచెం ఆవ నూనె వేసుకున్నానండి. ఈ కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత అది వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినపగుండ్లు వేసుకున్నాను. పోపు దినుసులు కొంచెం అట్లా లైట్గా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో 4 ఎండుమిరపకాయల్ని ఇలా కట్ చేసి వేసుకున్నానండి. పోపు దినుసులన్నీ దోరగా వేగి లైట్గా కలర్ చేంజ్ అయ్యి ఆవాలు చిటపట అంటూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగు కూడా యాడ్ చేసుకోండి. ఒక పావు స్పూన్ ఇంగు వేసుకొని కలుపుకుంటున్నాను. పోపు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను ఒక 4 పచ్చిమిరపకాయల్ని ఇలా సగానికి చీల్చి వేసుకున్నానండి. ఇక్కడ నేను పచ్చిమిర్చి ఎక్కువగా వేస్తున్నాను, దానివల్ల ఏంటంటే తర్వాత ఎండుకారం అనేది తక్కువగా వేసుకుంటాను. మనం చింతపండు గుజ్జు కూడా వేసుకుంటాం కాబట్టి కొంచెం ఉప్పు కారాలు కూడా కాస్త ఎక్కువగానే పడతాయి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఇవి వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులో మనం ఇందాక వాటర్ అంతా పిండేసి రెడీ చేసి పెట్టుకున్నాం కదండి కూర, దాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది వేసుకొని ఆ పోపుతోటి చక్కగా మిక్స్ అయ్యేలాగా ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకుంటున్నాను.
ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూను పసుపు, ఇందాక మనం ముక్కలు ఉడకపెట్టుకునేటప్పుడు కొంచెంగానే సాల్ట్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు మన టేస్ట్కు సరిపడినట్లు సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఫ్లేమ్ సిమ్లోనే పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఈ కూర అంతా ఆయిల్లో బాగా మగ్గించుకోవాలండి. ఈ కూర మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఇందాక చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదండి, ఆ చింతపండుని గుజ్జు తీసుకోవాలి. ఆ తొక్కలన్నీ తీసేసి కేవలం గుజ్జు వరకే వేసుకోవాలి. బాగా కూరలో కలిసేలాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఈ చింతపండు గుజ్జు కూడా వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మనం సిమ్లోనే పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూన్ కారం వేసుకుంటున్నానండి. మనం పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకున్నాం కాబట్టి కారం కొంచెంగానే వేసుకుంటున్నాను, జస్ట్ కలర్ కోసం వేసుకుంటున్నానండి. ఇప్పుడు కారం వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోండి. ఒక 2-3 నిమిషాలు మనం మగ్గించుకున్న తర్వాత కూర మొత్తం రెడీ అయిపోయింది అనుకున్నప్పుడు చివర్లో మనం ఫస్ట్ వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, వేరుశనగపప్పు, జీడిపప్పు అన్నింటినీ కూడా యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ సిమ్లో అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అంతేనండి, మనకి కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది వేడిగా ఉంది కాబట్టి కొంచెం వేడి తగ్గిన తర్వాత అప్పుడు మనం ఆవపిండి కలుపుకోవాలి. ఇందాక మనం ఆవాలు నువ్వులు నానబెట్టి పెట్టుకున్నాం కదండి, వాటిని మిక్సీ వేసేసుకోవాలి మెత్తగా. ఇలా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు దాన్ని ఈ కర్రీలో యాడ్ చేస్తున్నాను. వేడివేడిగా వేసుకున్నట్లయితే స్టవ్ మీద ఉన్నప్పుడే మనం ఆవపిండి కలిపితే కూర చేదొస్తుంది. అందుకని కొంచెం లైట్గా వేడి తగ్గిన తర్వాత ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. చివరిలో ఒక స్పూన్ ఆవ నూనె కూడా వేసుకుని కలుపుకున్నట్లయితే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. అరటి దూట ఆవపెట్టిన కూర రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you so much for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.